శత్రువై పిడికిలొకటి వచ్చెనురా, గాజు గ్లాసు గుర్తుతో కదం నేడు తొక్కెనురా తొక్కెనురా.
శ‌ర‌వేగంగా స‌మాయ‌త్తం అభ్య‌ర్ధుల‌కి బి.ఫారం అంద‌జేసిన Janasena అధినేత PawanKalyan గారు. Janasena పార్టీ ఎన్నికల సన్నాహాలు వేగం పెంచింది. పార్టీ అధినేత ఇప్పటికే కూటమి పార్టీలతో సీట్లు పంపకాలు తొంభై వరకు సీట్లను అభ్యర్థి ఎంపికలు పూర్తి చేశారు. మిగిలిన అభ్యర్థుల ఎంపికపైన ముమ్మరం కసరత్తు సాగుతుంది. మరోవైపు పార్టీలో చేరికలు కొనసాగుతుండగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న అందుబాటులో ఉన్న అభ్యర్థులకి బీఫారం అందజేసే ప్రక్రియను కూడా పూర్తి చేస్తున్నారు Janasena అధినేత PawanKalyan గారు. మంగళవారం రాత్రి పార్టీ ముఖ్యనేత, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ మాజీ Nadendala Monohar గారుతో పాటు మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు గారు, విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి బరిలో దిగుతున్న పోతన వెంకట మహేష్, విశాఖ ఉత్తర నియోజకవర్గానికి చెందిన పసుపులేటి ఉషా కిరణ్, సత్తెనపల్లి అభ్యర్థి వై వెంకటేశ్వర రెడ్డి, పెద్దాపూర్ అభ్యర్థి తుమ్మల రా రామస్వామి, కాకినాడ సిటీ అభ్యర్థి ముత్తా శశిధర్, భీమిలి అభ్యర్థి పంచర్ల సందీప్ తదితరులు ఉన్న అటు విజయనగరం లోక్సభ అభ్యర్థిగా ముక్కా శ్రీనివాసరావుని ఖరారు చేసిన Janasena అధినేత వెంటనే అతనికి బీ ఫారం అందజేశారు. తెలంగాణ నుంచి మహబూబాబాద్ Janasena లోక్సభ అభ్యర్థి బూకే భాస్కర్ నాయక్కి కూడా బీ ఫారం అందజేశారు. అందుబాటులో ఉన్న అభ్యర్థులకి బీ ఫారం ఇస్తూ మరోవైపు నియోజకవర్గంలో గెలుపు కోసం కసరత్తు మొదలుపెట్టారు Janasena అధినేత PawanKalyan గారు. అభ్యర్థులు పూర్తిగా ఎన్నికలపైన దృష్టి పెట్టుకుందుకు వీలుగా వారికి మద్దతుగా నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను కూడా నియమిస్తున్నారు. విశాఖ ఉత్తర నియోజకవర్గానికి Janasena పార్టీ తరఫున ఇన్ఛార్జిగా బొగ్గు శ్రీనివాస్ని నియమించారు. Janasena latest updates కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. Thank you for watching.
శత్రువై పిడికిలొకటి వచ్చెనురా, గాజు గ్లాసు గుర్తుతో కదం నేడు తొక్కెనురా తొక్కెనురా.